బొంబాయి రవ్వతో ఇలా జ్యూసీ జ్యూసీగా స్వీట్ చేసుకుంటే స్వీటు చాలా బాగుంటుంది. చూడండి ఎంత స్మూత్గా ఉందో, ఇది పర్ఫెక్ట్గా ఉందో చూడండి, ఎంత స్మూత్గా ఎంత బాగుందో ఈ స్వీటు. ఇది బొంబాయి రవ్వతో చేసినా కూడా చాలా టేస్టీగా జ్యూసీగా ఉంటుంది. ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ స్వీట్లోకి ముందుగా ఒక అర లీటర్ చిక్కటి పాలు తీసుకుంటున్నాను. ఇవి ఇప్పుడు బాగా కాగబెట్టుకొని మరిగించుకోవాలి పొంగొచ్చేంత వరకు. ఈ పాలు పొంగొచ్చాయి. ఇప్పుడు ఈ రవ్వ వేసుకొని ఇందులో కలుపుకుందాము. ఒక కప్పు తీసుకున్నాను నేను రవ్వని. ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వని ఇది ఇలాగా కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటే బాగా గట్టి పడిపోతుంది ఇది రవ్వ. సిమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. గట్టిగా అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి దీన్ని, రవ్వని. ఈ స్వీటు జ్యూసీ జ్యూసీగా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మెత్తగా ఇలా కలుపుకునేసి స్టవ్ ఆపేసుకున్నాను. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని మనం పాకం పట్టుకుందాము. ఇప్పుడు బాండి పెట్టుకొని ఇందులో ఒక కప్పు షుగర్ తీసుకున్నాను. కొంచెం వాటర్ వేసుకొని పాకం వచ్చేదాకా మరిగించుకుందాము. ఇప్పుడు ఈ పాకాన్ని ఇందులో కొంచెం ఏలక్కాయలు వేసుకొని ఈ పాకాన్ని బాగా కలబెట్టుకోవాలి. కొంచెం జిగట పాకం వస్తే సరిపోతుంది పాకము. ఈ పాకము ఈ మాత్రం జిగట వస్తే సరిపోతుంది, లైట్ పాకము. ఇది మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇక ఇందులో కొంచెం సోడా వేసుకొని బాగా కలుపుకోవాలి. దీన్ని మెత్తగా కలుపుకోవాలి ఈ పిండిని. ఇందులో ఒక్క చుక్క పాలు వేసుకొని దీన్ని మెత్తగా మనం పిండి కలుపుకున్నట్టు కలుపుకోవాలి. ఇందులోనే నేను జస్ట్ కొంచెం మైదా వేస్తున్నాను. ఇందులో కొంచెం నూనె వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న. నెయ్యి ఉంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు, నేనైతే నూనె వేస్తున్నాను. స్మూత్గా ఉంటుంది ఇలా కలుపుకోవడం వల్ల ఈ స్వీటు. ఇప్పుడు వీటిని బాల్స్ లాగా చేసుకోవాలి మనం. ఈ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని వీటిని స్వీట్ లాగా తయారు చేసుకుందాం. ఇప్పుడు వీటిని ఇలాగా రౌండ్గా చేసుకోవాలి. రౌండ్గా చేసుకొని మనము ఈ బాండిల్లో వేసుకుందాం. సిమ్లో పెట్టుకొని హీట్ చేసుకుందాం. వీటిని ఒక్కొక్కటిగా వేసుకుందాం. వీటిని ఇలా మనం ప్రెస్ చేసుకోవాలి బాగా. కొంచెం చేతులకి నెయ్యి కానీ నూనె కానీ రాసుకుంటే బాగా వస్తాయి అవి. ఒకవైపు ఫ్రై అయ్యాయి. వీటిని జాగ్రత్తగా మనము తిప్పుకోవాలి వీటిని, లేదంటే అవన్నీ ఇరిగిపోతాయి. ఇవి బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని మనం వేరే ప్లేట్లోకి తీసుకుందాం. చల్లారాకనే పాకంలో వేసుకోవాలి, ముందుగా వేసుకోకూడదు.
వీటిని ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇవి మరీ వేడి మీద పాకంలో అయితే వేయకూడదు, కొంచెం చల్లారాకే వేయాలి వీటిని. ఇవి కూడా వేసుకుంటున్నాను. ఇలాగే ఆయిల్ బాగా హీట్ ఎక్కకపోతే బాండల్లో అడుగును కరుసుకుంటాయి, అందుకనే ముందు హీట్ ఎక్కాకే వేయాలి. ఇవి కూడా బాగా ఫ్రై అయిపోయాయి. వీటిని ప్లేట్లోకి తీసుకుంటున్నా. ఇవి రెడీ అయిపోయాయి. వీటిని ఇందులో వేసుకుందాము. మరీ వేడి ఉన్నప్పుడు వేయకూడదు, కొంచెం చల్లారాకనే వేసుకోవాలి వీటిని. ఒకవైపు ఉన్నాక మళ్ళీ ఇటు తిప్పుకుందాం రెండో వైపుకి వీటిని. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జ్యూసీ జ్యూసీ స్వీట్ రెడీ అయిపోయింది. బాయ్ అండి.